Lakhs అయింది to be able to give it to that organization, Aditya Mehta
Lovely.
Crazy, that's amazing.
Foundation. So I'm very proud. So దానివల్ల మోటివేషన్ ఉండేది. రోజు ఎక్కి తొక్కమంటే నాలుగున్నర లేసాం.
యోగా అవన్నీ చేస్తుంటారు on regular.
Yes, yoga, kick boxing.
Crazy.
Wow.
నాకు ఆ రోజు ఎవరి మీద కోపం నేను వర్కౌట్ లో తీసేస్తాను. ఆల్ రైట్, సో పాటల గురించి చెప్పు. మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు?
మా సినిమాకి ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు.
ముగ్గురు music director, Very nice.
Yeah yeah రాస్తా రామ్ అని రామ్ మిరియాల, he sang Chitti.
ఎవరెవరు? Yes,
So he compose two songs. ఒకటి
సిలక అని ఒక సాంగ్ anand డాన్స్ చేశాడు చూడండి.
ఏది
నేను జాయిన్ చేయలేదు అసలు.
anand
పాడు పోనీ. ఏంటా పాట?
చిలక ఎగిరిపోయావా అసలు నీడిసి ఎనక అని ఒక పాట ఉంటుంది.
ఎగిరిపోయావా వెనక,
మేము దరిద్రంగా వాడుతున్నాం, ఇది పాట కాదు.
అది.
క్యూట్ గా పాడావు కానీ thank you.
అది కాకుండా కళ్యాణం అని ఒక పెళ్లి సాంగ్ ఉంది, that also released and it's.